పెద్దాపురం పట్నం దర్గా సెంటర్ వద్ద నూతనంగా ప్రారంభించిన Indian Overseas Bank bank manager Narendranath ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. Senior Indian Overseas Bank manager Bijay Sahu bank ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేశారు. వారిని బ్యాంకు సిబ్బంది పూలమాలలతో, శాలువాతో సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, పెద్దాపురంలో మొదటిగా ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ప్రారంభమైందని, బ్యాంక్ అభివృద్ధికి తోడ్పడుతున్న ఖాతాదారులకు మరియు బ్యాంకు సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేశారు. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ సేవలు అందరూ వినియోగించుకోవాలని, సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో Indian Overseas Bank senior regional manager Vijay Ketan Sahu, chief manager Peddapuram branch నల్ల నరేంద్రనాథ్ మరియు బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరి అలాగే మన ఈ బిల్డింగ్ ఓనర్ గారు శ్రీ కోటిపల్లి సత్య కుమార్ గారు, వారిని ఆహ్వానిస్తున్నాము. సరే, రండి. వారిని మన ఐఓబి స్టాఫ్ సత్కరిస్తారు. అందరూ గట్టిగా చప్పట్లతో సన్మానంతో. Thank you sir, Kumar గారు, thank you.
Look at the camera.
మరి అలాగే ఎమ్మెల్యే సుబ్బారావు గారు పౌల్ట్రీ కస్టమర్, మన V I P customer. Thank you sir,
Look at
thank you so much sir.
రకంగానే చేసి పెద్దాపురం బ్రాంచ్ని ఇంకా అభివృద్ధిలోకి తీసుకురావడానికి మీ సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాను.
గారికి, మా శ్రీనివాసరావు గారు చీఫ్ మేనేజర్ గారికి, మేనేజర్ గారికి, స్టాఫ్ అందరికీ. నాకు అందరికంటే ఎక్కువ సంతోషం నాకు. ఎందువల్లంటే నేను రెండు వేల పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఆల్మోస్ట్ మూడు సంవత్సరాలు ఇక్కడ పనిచేశాను. నేను ఎంతో ప్రయత్నం చేసాం మేము ఈ షిఫ్ట్ చేద్దామని. Sir, we work very very hard, sir. I saw four.
Respected customers, elite customers, and my colleagues and branch managers and branch staffs and all R Ps available here. I welcome all of you. I may not able to speak in Telugu, please uh, pardon me. I am speaking in English only because uh, I am not that much conversant. I can understand Telugu, but I am not able to speak. That's why I am speaking in English. You are most welcome to this.
Uh,
ఈరోజు ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ పెద్దాపురం శాఖని ఆ, కొత్త ప్రిమిసెస్లోకి మార్చడం జరిగింది. ఈ బ్యాంకు పెద్దాపురం బ్రాంచ్ ఓపెన్ చేసి నలభై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఈ బ్రాంచ్ నలభై ఐదు సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చెంది ఇప్పుడు రెండు వందల ఎనభై కోట్ల రూపాయల బిజినెస్ని చే చేయడం జరుగుతోంది. ఖాతాదారులందరికీ కూడా ఏ, ఎక్కువ సౌకర్యాలు ఇవ్వడం కోసము, ఎక్కువ సర్వీస్ ఇవ్వడం కోసం అని చెప్పేసి, ఎక్కువ కస్టమర్లు, పెరిగిన కస్టమర్లందరికీ కూడా వాళ్ళందరి అవసరాలు తీర్చడం కోసం అని చెప్పి పెద్ద విశాలమైన ప్రిమిసెస్లోకి మార్చడం అనేది జరుగుతోంది. ఇప్పుడు ఈ సందర్భ
I welcome all the customers and staff members of the Indian Overseas Bank Peddapuram branch to the new premises which has inaugurated today. This Indian Overseas Bank, our bank, uh, is uh, famous for uh, doing the agricultural advances, uh, for which uh, we are giving so many products for development of agricultural advances. Our this Peddapuram branch uh, has doing very well in agricultural advance, especially S H G, poultry, and all other allied activities of agriculture. So I congratulate uh, uh, Mister Narendranath, the Chief Manager, on this occasion to the uh, shifting it to the new premises, and I expect
అ- అందరికీ నేను నమస్కారం అండి. మా ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ పెద్దాపురంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ న- నలభై ఎనిమిది యాభై సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం కొత్త ప్రిమిసెస్లో అంత అంబియన్స్ అంతా మ- మంచిగా ఉండేలాగా, కస్టమర్ సర్వీస్ మంచిగా ఇచ్చే ఇవ్వడానికి మా మేనేజ్మెంట్ వారు ఒక కొత్త బ్రాంచ్ మనకి శాంక్షన్ చేయడం జరిగింది. సో ఈ కొత్త బ్రాంచ్లో మా సర్వీస్ అంతా ఇంకా ఆ, మంచిగా ఇవ్వాలని మేము మ్యాక్సిమం ట్రై ట్రై చేసి, అంత బిజినెస్ కూడా బాగా గ్రోత్ చేసి, ఆ, అందరికీ ఆ, మంచిగా ఉండేలాగా చేస్తాం, కృషి చేస్తాం. Thank you very much.